నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా.
రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత. బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, పంద్రాగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. కొమరవెల్లి మల్లన్న సాక్షిగా పంద్రాగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది.
జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా.
కొత్తకోట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీర్చుకుంటా. ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా పంద్రాగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా పంద్రాగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చుకునే బాధ్యత నేను తీసుకుంటా.